టీవీ మొట్టమొదట ఆరు వేల రూపాయలకి అప్పుడు ఆ నెలే నాకు ఈ బోనస్ డబ్బులు అయ్యే వచ్చినాయి అనమాట కొన్నప్పుడు. అది అంత ఒక మధ్యతరగతి జీవితానికి సంబంధించినది. ఇంకా నా పిల్లలు గవర్నమెంట్ వాటిలోనే చదివారు కాబట్టి ఆ మాత్రం కుదిరింది. అదే మిగతా చూసాం దాంట్లో. ఈవెన్ అప్పటికైనా పుస్తకాలకి భారమే, వీటికి భారమే అవుతూనే ఉంటుంది. అప్పు లేకుండా వర్కౌట్ కాదు.
అవును. హ్మ్.
విద్యా వైద్యానికి అతిపెద్ద ఖర్చు అవుతుంది.
హ్మ్.
అదే నేను సంపాదించిన దాంట్లో కనీసం ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇప్పుడు అమ్మా నాన్నలకి హాస్పిటల్లో మీకు తెలుసు, చాలామంది మెసేజ్లు కూడా పెట్టేవాళ్ళు అప్పుడు హాస్పిటల్లో ఉన్నారు ఏంటి అనేసి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
నెలల తరబడి హాస్పిటల్లో ఓ డబ్బులు వచ్చినాయి వచ్చినట్టు ఖర్చు పెట్టాల్సి వచ్చేది.
అవును. హ్మ్.
ఇంకా అది భగవంతుడి దయ వల్ల యూట్యూబ్ వచ్చింది కాబట్టి చేసింది.
హ్మ్.
లేకపోతే ఏంటి పరిస్థితి?
హ్మ్.
మనకి ప్రతి మనిషికి ఇక్కడ ఖర్చు అవుతున్న దాన్ని తగ్గించడం అనేది ప్రభుత్వాలు చేయగలగాలి.
హ్మ్. హ్మ్.
విద్యా వైద్యం అనేటటువంటిది ఇప్పుడు ఇంకా వాళ్ళు ఏదేది ఆరోగ్యశ్రీలో ఫీజు రియంబర్స్మెంట్లో ఉన్నాయి కాబట్టి పేదలకు కొంతవరకు బెనిఫిట్,
హ్మ్.
నాలాంటి వాడికి అది కూడా లేదు.
హ్మ్.
కాబట్టి ఎట్లాగా ఇక్కడ దీంట్లో వాడు ఇచ్చిన సర్వేలో వయోజనులు అన్నాడు, అంటే పద్దెనిమిదేళ్లు దాటినటువంటి వాళ్ళందరూ అప్పులు పాలవుతున్నారు.
హ్మ్. హ్మ్. యెస్. అవును. యువకులు, యువత. హ్మ్.
భారతదేశంలోనే అత్యధిక అప్పులు చేస్తుంది మనమే.
మనమే. అవును.
ఈ రెండు విద్యా వైద్యానికేమో ఇంటికి ఖర్చు అవుతుంటే తాగడానికి ఇతర దుర్వ్యసనాలకి మిగతాది అప్పులు పాలవుతుంది.
హ్మ్. అది. హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు చూడండి, మహిళలు కూడా చేస్తున్నారని.
హ్మ్. అవును.